ఇలా చంద్ర అడుగుతున్నాడు. దవాఖానాలో ఎవరైనా పుట్టుకోవాలని ఉంటారు. ఇంతమంది షుగర్ బీపీ ఉన్నారు, ఇంటికాడ పోయి ఈడ పోతే నాకు గతికొచ్చి ఏ దేవుడు తింటాడు. ఆ? ఇట్లా ఇక అట్లా అందరూ అనుకుంటున్నారు. ఎవడు పట్టాడంటే ఇరవై సెకండ్ ఎవడు हाँ बेटा भाई। हाँ, साथ एक फोटो।
డాక్యుమెంట్ వచ్చింది ఇది.
వెనకకు. గంగారాం, వెనక జరుగు. రాజు.
సార్.
అనంతరం ఉన్నారా ఎవరు? ప్రకాష్. ఉన్నది. अरे, हमारा मुन्ना भाई की, मुन्ना भाई दा। हमारा साजिद पटवारी साहब, एक्स काउंसिलर। అటువంటి పేషెంట్ ఎవడు పట్టాలి? అంతా కనబడుతుంది కదా అందరు. ఇప్పుడు నేనేం చేస్తాను? ఆ? అందరే ఇప్పటికే నడకం కాలేదు, లేదు కానీ ఇంకో 3-4 ఏళ్ళలో 1,00,000 ఆపరేషన్లు అవుతాయి మన తక్కువ కానీ ఊరికి వందలు వందలు వేలు. సరే, సరే. పోతుంది పేషెంట్. ఆ? ఏం ప్రాబ్లం లేదు. ఆ? సరే అమ్మా, సరే. ఉంటే వేసేసుకొని కారం తక్కువ పెట్టుకుని తిండి కాడ పత్తమే లేదు. గోళీలు ఇస్తున్నాం కాబట్టి కొందరికి పైత్యం కడుతుంది, లేకపోతే ఈ టెన్షన్ కూడా ఎక్కువ అవుతుంది ఆపరేషన్ అయిన వాళ్ళు. షుగర్ కూడా పెరుగుతుంది, మీకు తెలియదో తెలియదో. షుగర్ టెన్షన్ పెరుగుతుంది, బీపీ కాదు, షుగర్ కూడా పెరుగుతుంది. దాన్ని స్ట్రెస్ ఇండ్యూస్డ్ డయాబెటీస్ అంటాం. షుగర్ కూడా పెరుగుతుంది. కాబట్టి మీరు షుగర్ పరీక్ష మళ్ళీ చేయించుకోవాలి. ఇవాళ చేయించుకుంటారా, రేపు చేయించుకుంటారా, తెలియదు, చేయించుకోవాలి. మళ్ళీ 3-4 రోజులకు మళ్ళీ చేయించుకోవాలి. బీపీ కూడా పరీక్ష చేయించుకోవాలి. ఊర్లో సిస్టర్ అమ్మనో, ఆర్ఎంపీ డాక్టర్ ఇక్కడ ఉంటే ఇల్లు చూయించుకోవాలి. ఆ మందులు అన్ని వాడాలి. ఇంతకుముందే చేయలే వాటిని ఎంతమంది బీపీ ఉన్న చూసి కదా, మీ బీపీ ఉన్న వాళ్ళకి ఆపరేషన్ చేస్తే మాకు బీపీ పెరుగుతుంది. మీ షుగర్ ఉన్న వాళ్ళకి అయితే ఏడ సీమ వస్తుందో, షుగర్ పుండు అయితే తగ్గదని అంటారు కదా, విన్నారు కదా. మరి కన్నుల ఇంతంత దుమ్ము పడి చీమ వచ్చిందంటే ఇక ఆ దేవుడో అల్లానో క్రైస్తవో ఎవడో నమ్మితే వాళ్ళే కాపాడాలి తప్ప మా డాక్టర్లతో కాదు. మేము మందులు ఇస్తాం కానీ నయం చేసే దేవుడు. విన్నారా? కాబట్టి ఆలోచన చేసుకోవాలి. నేను ఇప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు దేవుని మొక్కే చేసిన, ఇప్పుడు కూడా మొక్కే వేస్తాను. ఇలా మంచిగా ఉండాలి. విన్నారా? ఈ రాజకీయాలు వచ్చాక ఇంకో మొక్కే మొక్కుతున్నా అంటే ఇది రెక్క తక్క తప్పు చేయకూడదు చూడు తెలియకుండా. ఇలా సేవ. అంటే కిందోళ్ళు, పైనోళ్ళు ఏం మాట్లాడరు, పైనోళ్ళు అందరూ నాతో కలిసి ఉన్నారు కానీ ఆ కిందోళ్ళు తెలిసి తెలియక కొందరు చేస్తారు కాబట్టి ఇవన్నీ కొన్ని చెప్పాల్సి వస్తుంది. అంతకుముందు చెప్పకపోతే నేను ఓన్లీ కళ్ళమని చెప్తాను. అయితే ఇప్పుడు అందరికి కూడా సూపు మంచిగా వచ్చింది. వయసులో పెద్ద మనుషులు కాబట్టి, బాగా ముదిరిపోయిన వాళ్ళు కాబట్టి ఒకళ్ళిద్దరికి కొద్దిగంత కంటి లోపల బీపీ ఎక్కువ ఉంటుంది. అది ఓ ఇద్దరికో ముగ్గురికి ఎక్కువ ఉన్నది ఇప్పుడు చూసినాము. వాళ్ళకి వేరే గోళీలు ఇస్తారు, తెల్ల గోళీలు. వాళ్ళకి షుగర్ లేకపోతే కొబ్బరి నీళ్ళు తాగియాలి, అరటిపండు తినాలి, లేకపోతే తివతివ ఉంటుంది. మళ్ళీ ఆ ఇద్దరు ముగ్గురు ఏదైతే ఎక్స్ట్రా గోళీలు పెట్టిండ్రో వాళ్ళు వచ్చి మళ్ళీ చూపించుకోవాలి. ఇంకో విషయం, బీపీ గోళీ వేసుకున్నారా అని అడిగినా నాకు వేసుకున్నారా అందరూ? షుగర్ గోళీ వేసుకున్నారా? గంగారాం ఎందుకు వేసుకోలే? అరే టిఫిన్ తెప్పించుకోవాలి, వేసుకోవాలంటే జంగల్ ఉన్న అభయం నాకు చెప్తే మా కాపాడుతుంది తెమ్మంటాడు వాడకట్టది. దాసుకి చెప్తుంది కదా తెమ్మని. ఆ? అది గంగారు గారు తెమ్మని అయిపో. తినాలి, పొద్దుగాల తిని గోలేసుకోవాలి. ఇప్పుడు వెంటనే తిని గోలేసుకో. ఇంకా మీకు తప్పిపోయేదైనా బీమారు వచ్చింది అనుకో, రేపు జ్వరం వస్తుంది, షుగర్ వస్తుంది, ఇంకేదైనా వస్తుంది, దానికి చూపించుకోవాలి మీరు. సంజయ్ సారు, విజయ్ సారు, బేసారు రమ్మన్నారు అని చెప్పి మీకు కడుపు నొప్పి లేచినా, గుండె నొప్పి లేచినా ఇంట్లో వండదు, వెంటనే పోయి చూపించుకోవాలి. విన్నారా? ఏమంటే నిలబడి నిలబడి ఉన్నాడు, పడిపోయాడు, వాతం వచ్చిందంటారు. మన అర్పేది కాడ పోయినా దాన్ని దీన్ని పెట్టుకోవాలి. ఇక లాస్ట్ కత్తున్నా నెత్తికి ఇంత నూనె పెట్టి నెత్తి దుయ్యి, సపరేట్గా లేకు, ఏం కాదు. తలస్నానం మాత్రం ఇప్పుడు చేయదు, 10 రోజుల దాకా చేయదు. వీడికి తానం ఇలా వెనకనే చేయొచ్చు, కానీ ఆ బకెట్ గికెట్ మీరు లావట్టకుని ఐసోల్ అయినా వాళ్ళు పెట్టుకోండి. విన్నారా? నువ్వు పెద్ద మనుషులు ఎట్లా పెట్టుకోవద్దు కానీ కొద్దిగా ఐసోల్ చెప్తున్నా. విన్నారా? ఇంకోటి, నీళ్ళను ఇట్లా కొట్టుకుంటూ అది చేయొద్దు, మొహం పెట్టుకోండి. అట్లా చేసి కన్ను పోయిన వాళ్ళు మాకు వచ్చింది కాబట్టి ప్రత్యేకంగా చెప్తుంది. చిడిచిట పెట్టండి కాబట్టి చిడిచిట పెడితే ఏం చేయాలి? నేను ఏం చెప్పినా కావాలంటే దస్తికి మళ్ళా నీళ్ళలో ఉడకబెట్టి మళ్ళీ మళ్ళీ ఒకసారి తుడుచుకోవాలి. అర్థమైందా? కాబట్టి ఇవి విషయాలు. ఇంకేదైనా ఉంటే చిటిచిట పెడుతుందంటే 2 సార్లు కూడా తుడవాలి. కానీ ఎట్లా తుడవాలి? మళ్ళీ నీళ్ళు ఉడికేసి గరం చేసి దాన్ని వేసి మరిగినాక నీళ్ళు వార పోసి గోరెచ్చగైనాక దాంతో మీరు చేతులు కడుక్కొని తుడవాలి. ఇది అన్నిటికంటే ఫస్ట్ ముఖ్యం.
రెండవ అతి ముఖ్యం మందేసుడు. మామూలు కూసబెట్టేసాడు, నేను నిలబెట్టి ఏమన్నా చెప్తా. విన్నారా? నేను ఆపరేషన్ చేసేటప్పుడైతే ఇట్లా ఇట్లా కూసబెట్టి కూడా సూది ఇచ్చి మేము చేస్తాం. అలవాటు అయిపోయింది. ఇంకో 2-3 ఏళ్ళు దేవుడికి ఇట్లా శక్తి ఇస్తే లక్షకు నిండుతాం మేము ఆపరేషన్. చూస్తుంది కదా, 17 చేసి రోజు 10-15 చేస్తే నెలకి ఎన్ని అయితే 250, 300 అవుతాయి. ఏడాదికి 3600, 33 ఏళ్ళు అయింది. నడుగుల రాజకీయం అటు ఇటు 4-5 ఏళ్ళు తీసి పారేసినా కానీ 80,000 ఎప్పుడో దాటేపోయింది. కాబట్టి పెద్ద విషయం కాదు, మాకు అలవాటు. కానీ మీకు ఒకటే తల్లి లేదా తండ్రి, మీకుండే రెండే కళ్ళు. అర్థమైందా? రెండే కళ్ళు. అందులో కొంతమందికి ఒక కన్ను కమ్జోరు కూడా ఉంటుంది పెద్ద మనుషులకు. కాబట్టి చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇవాళ మీ అందరికి ఆపరేషన్ నా కుటుంబ సభ్యులకు ఎట్లా అనుకుని చేస్తామో గట్లనే చేస్తాం. నేను ఈ మాట మా కంపౌండర్లకు వాళ్ళకు కూడా చెప్తా, అరే వాళ్ళ అత్తాలు మీ అమ్మమ్మను నాయనమ్మను అనుకోరా, అంతేగాని వేరే అనుకోవద్దని చెప్తాం. అందుకనే మరి చూడు, నా ఇంట్లో ఎంత శుభ్రంగా ఉంటుందో అంత ఉందా లేదా? ఉచితంగా చేసినట్టు కింద పడబెట్టినా మందం లేదా? ఆ రకంగా మేము చేసినట్టు మీరు కూడా అట్లనే కాపాడుకోవాలి. మందేసినప్పుడు పూసబెట్టి కింది రెప్పకి ఇట్లా అనేయాలి, మీది రెప్ప ఇట్లా అనేయద్దు. వేసేటప్పుడు ఖచ్చితంగా మీ అందరూ కూడా చేయి కడుక్కోవాలి. గోర్లు కూడా ఉండదు చూడు, మా గోర్లు ఏమైనా చూసుకో, విన్నారా? గోర్లు శుభ్రంగా ఉండాలి. ఇలా మైల జామ అయితే కంట్ల గోర్లు ఇంత పని ఉన్నా ఇక చూడు ఎట్లా తీసుకున్నాను. మీరు కూడా అట్లా విన్నారా? అమ్మ ఇంటున్నా అందరూ? 7 సార్లే, 7 సార్లు పార్టీ అయితే 7 సార్లు కాదు, పొద్దుగా లేవగానే 9 కొట్టంగా, 12 కొట్టంగా, అన్నీ ఉంటాయి, 4 కొట్టంగా, 7ంటికి అట్లా. ఒక వారం అయినాక మళ్ళీ తక్కువ వేస్తారు. ఇది మందేశ్వరుడు అయిపోయింది. వాళ్ళు మీ అటువంటి వాళ్ళు అటువంటి ఉంటే పిలవాలి అని చెప్పి. రెండవది ఏంటంటే చేసుడు ఒక ఎత్తు అయితే కాపాడుకున్నాడు ఒక ఎత్తు. చాలాసార్లు మాకు ప్రాబ్లం అయింది. నినాక మొన్న మాకు జరూరు ఒక పేషెంట్లు వచ్చింది, జస్ట్ నినాక మొన్ననే అయిపోయింది. వారం రోజులకి ఆపరేషన్ చేసినా మంచిగా పోయి పెద్ద మనుషులు, కొడుకులు పట్టించుకోలే, బిడ్డలు పట్టించుకోలే. రెండు తీర్ల మందులు సీసాలు ఇస్తే ఒక తీరు వేసింది, ఒక తీరు వేయనే. ఆపరేషన్ అయినాక మనం సంటి పిల్ల పుట్టినాడు ఎట్లా కాపాడుకుంటామో కన్నుకు మళ్ళా మరో జన్మ లెక్కన అట్లా 2 నెలలు కాపాడాలి. 2 నెలల్లో మొదటి వారం అతి ముఖ్యం. ఆ మొదటి రోజు మొదటి వారం విడిచిపెట్టాం అనుకోండి గంగలగలుగుతుంది. మొదటి వారం ముఖ్యమంటే రెండో వారం పెద్ద ముఖ్యం కాదనుకునేది 2 నెలలు. కానీ మొదటి వారం అతి ముఖ్యం, రెండో వారం కూడా సమానమే. ఇక మూడో వారానికి వెళ్ళి కొంచెం నడుస్తుంది. కానీ ఏదున్నా కాగితం మీద ఉన్నట్టు చేస్తా పోవాలి. మరి ఇప్పుడు ఇవాళ ఏం చేసారు? దూదితో తుడిసారు. మీరు దూది దుకాణం దొరికేది మంచి దూదే, కానీ అది దానికి తెలియకుండా దాని మీద క్రిములు ఉంటాయి, తుడవద్దు.
ఏ మొహమాటం లేకుండా తెల్లటి దస్తీలు కొనుక్కోండి. మీకు దూది అవి గరం చేసుడు రాదు, మా దగ్గర మిషన్లు ఉంటాయి. ఇట్లాంటి కాటన్ కొనుక్కోండి, విన్నారా? కొనుక్కొని మంచిగా పిండి ఆరేసుకొని, ఇప్పుడు మొదటి పని అదే చేయండి, ఎందుకంటే వానాకాలం లోపల ఆరేసుకొని. ఇవాళ ఎవ్వరు తుడవద్దు కన్ను, ఎందుకంటే మేము తుడిచేసాం. రేపు పొద్దుగాల రెండు దస్తీలు ఇట్లా లూజు లూజు చేసి ఇంత అంత గిన్నెల అలా నీళ్లు పోసి ఆ నీళ్ళు బాగా మరగబెట్టు. బుడ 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 మరగాలి. మరిగినాక మెల్లగా నీళ్ళు వారబోస్తే ఈ పదనతో ఉంటాయి కాబట్టి ఎక్దమ్ కింద పడదు, జర మెల్లగా వారబోయి కొద్దిగా పదనుండగానే ఇట్లా మెల్లగా తీస్తే నీళ్ళు కారిపోతాయి. ఇట్లా దగ్గరికి మీ చేతులు కడుక్కోవాలి ముందుగా. నేను ఇప్పుడు సబ్బుతో చేతులు కడుక్కున్నా చూసి మీరు. ఆ? చేతులు కడుక్కుంటే ఇట్లా దగ్గర కానీ, ఆ? ఇట్లా దగ్గర కానీ కన్ను ఆపరేషన్ అయిన కన్ను మూసుకోమని ఇట్లా తూడాలి. తుడిచినప్పుడు ఇది దూది కట్ట దూది లెక్కనే ఉంటుంది. రెప్పలకు తగలాలి. కన్ను మూసుకోమనాలి, రెప్పలకు తగలాలి. లేకపోతే రెప్పల మీద మైల పోదు, అది జమ అయి జమ అయి లోపలికి వస్తుంది. అంత మంచిగా చూడాలి. మళ్ళీ ఇంకో దస్తి తీసి మంచిగా పదన పట్టుతోటి ఆపరేషన్ కాని కన్ను ఆ పక్క మెడలు కూడా అంతా చూడాలి.